Karimnagar, Nizamabad, Adilabad, Medak ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు టీచర్స్ ఎన్నికలు కూడా ప్రశాంతంగా ముగిశాయని చెప్పవచ్చు. అయితే దీనికి సంబంధించి 4 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఆ బ్యాలెట్ బాక్సులన్నీ కూడా karimnagar అంబేద్కర్ స్టేడియంలోని ఇండోర్ స్టేడియంకు తరలించారు. అయితే భారీ బందోబస్తు నడుమ ఈ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. ఈ నెల 3వ తేదీ కౌంటింగ్, ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి ప్రక్రియ మొదలు కానుంది. అంటే దాదాపు 3వ తేదీ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభించిన అనంతరం ఆ ఫలితాలు పూర్తి స్థాయిలో వెలువడేందుకు దాదాపుగా 2 రోజుల సమయం తీసుకుంటుంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి 56 మంది అభ్యర్థులు పోటీలో చేయగా, టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి 15 మంది అభ్యర్థులు కూడా ఆ పోటీలో ఉన్నారు. అయితే దీనికి సంబంధించి పట్టభద్రుల ఓటర్లు 3,55,159 మంది ఓటర్లు ఉండగా, దీనికి పట్టభద్రుల ఓటర్ల కోసం 499 పోలింగ్ కేంద్రాలను కూడా అధికారులు, ఎన్నికల సంఘం అధికారులు ఏర్పాటు చేశారు. అయితే టీచర్స్ ఓటర్ల కోసం 274 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే పూర్తిగా బ్యాలెట్ పద్ధతిలోనే ఈ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. అధికారులంతా కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఈ ఎన్నికలు శాంతియుత వాతావరణంలో సజావుగా సాగాయని కూడా చెప్పవచ్చు. అయితే karimnagar పరిధిలో దాదాపుగా 13 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించి 81 గ్రాడ్యుయేటెడ్ ఓటర్ల కోసము karimnagar పరిధిలో మొత్తం 451 మంది పోలింగ్ సిబ్బంది కూడా విధులు నిర్వహించిన karimnagar జిల్లాలో విధులు నిర్వహించినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతోపాటు అదనంగా 12 మంది అధికారులు కూడా, అంటే దీనికి సంబంధించిన సెక్టార్ అధికారులతో పాటు ఎంఆర్ఓ స్థాయి అధికారులు కూడా విధులలో పాల్గొన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ అంబేద్కర్ స్టేడియంలోని ఇండోర్ స్టేడియంకు బ్యాలెట్ బాక్సులను తరలించినట్టుగా కూడా తెలుస్తుంది. మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. అంటే ప్రతి నిమిషం సీసీ కెమెరాల పర్యవేక్షణతో పాటు ఉన్నత స్థాయి అధికారులు, ఒక ఏసీపీ స్థాయి అధికారి కూడా ఈ బ్యాలెట్ బాక్సులకు సంబంధించి భద్రతను పూర్తి స్థాయిలో అంటే ప్రతి నిత్యం కూడా, అంటే ఈ అంబేద్కర్ స్టేడియంకి దాదాపుగా పెద్ద ఎత్తున ప్రతిరోజు వాకర్స్ వస్తుంటారు. అయితే ఈ 3 రోజులు అయితే కౌంటింగ్ ముగిసే వరకు కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ పూర్తి స్థాయిలో ఫలితాలు వెలువడేంత వరకు కూడా వాకర్స్కు నిషేధం విధించినట్టుగా కూడా అధికారులు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. అంటే మెదక్, నిజామాబాద్, karimnagar, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి 70.42% పోలింగ్ జరగగా, ఏదైతే ఉపాధ్యాయుల ఎమ్మెల్సీకి సంబంధించి 91.90% ఏదైతే పోలింగ్ జరిగిందని కూడా చెప్పవచ్చు. అంటే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా పోలింగ్ భారీగా గణనీయంగా పెరిగిందని కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అదైతే అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా పోలింగ్ పూర్తి అంటే అభ్యర్థులు అంటే ప్రధానంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ముగ్గురు అంటే త్రిముఖ పోటీ నెలకొందని కూడా చెప్పవచ్చు. అంటే ప్రధాన పార్టీలతో పాటు ఒక ఇండిపెండెంట్ అభ్యర్థితో కూడా ఈ పోటీ అంటే భారీ పోటీ కూడా నెలకొంది. అయితే దీనికి సంబంధించి ఎవరికి వారే గెలుపుకు సంబంధించి అంచనాలు అంటే ఎవరికి వారు కూడా గెలుపు పట్ల ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అంటే పూర్తిగా ఈ 56 అభ్యర్థులలో ప్రధానంగా ముగ్గురి మధ్య పోటీ నెలకొన్నట్టుగా కూడా తెలుసు. అంటే టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి వచ్చి ఏదైతే బీజేపీ పార్టీకి చెందిన మల్లిక కొమరయ్యకు సంబంధించి నల్లేరు మీద నడక అంటే ఏదైతే అంటే సునాయాసంగా గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే అవి అందరికీ సంబంధించిన అభ్యర్థులందరికీ సంబంధించిన ఫలితాలు మార్చి 3వ తేదీ నుండి మొదలు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. 4వ తేదీ లేదా 5వ తేదీ వరకు తుది ఫలితాలు వెలువడే అవకాశం ఉంది. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, karimnagar.